ఇది ఎలా నాకు సంభవించిందని బాధపడుతూ ఉన్న వేళలో గబ్రియేలు దూత ఆమెకు ప్రత్యక్షమై, నీ భయపడవద్దు మరియా, ఇదిగో జనులను ఏలబోవాడు నీలో నుండి వచ్చును అని ప్రభు చెప్పాడు. దేవుని బిడ్డలారా, ఆయన ఆమె యొక్క జ ఆ ప్రభు యొక్క జన్మ ప్రత్యేకమైంది. సైంటిఫికల్గా కూడా ఇది నిరూపించబడింది. ఎలాగంటే పురుషుడు స్త్రీ కలుసుకుంటే వారి యొక్క క్రోమోజోముల యొక్క కలయిక వలన male female, male twenty three chromosomes, female twenty three chromosomes, ఈ రెండు యాడ్ అయినప్పుడు దానిలో నుండి శిశువు శుక్రకణాల నుండి బయటకు వస్తాడు అనమాట, తయారవుతుంది పిండం. ఇది ప్రాసెస్. ఈ రోజుల్లో ఫెర్టిలిటీ అని జరిపిస్తున్నారు. పిల్లలు పుట్టని వాళ్ళకి వాళ్ళు జరిపించి ఫలదీకరణం అంటారు దాన్ని ఇంగ్లీష్ తెలుగులో, జరిపించి.